అది ఉదయం కిరణాల మధ్య ఓ ఎర్ర పుష్పంలో ఓ చిన్న ఫెయిరీ పుడుతుంది. ఆమె పేరు లియోరా. తెల్లని జుట్టు, నీలి రెక్కలు, ఆకుపచ్చ దుస్తులతో మెరిసిపోతూ ఆమె చేతిలో ఓ ప్రకాశించే పుష్పదళం ఉంటుంది. ఇది ఒక ప్రత్యేకమైన పుష్పం, ఫ్లోరాంతా జీవితానికి హృదయంగా పరిగణించబడింది. లియోరా గాలిలో తేలుతూ రూన్లతో మెరిసే మాయా లతల మధ్య గమ్యాన్ని వెతుకుతుంది. ఆ లతలు ఆమెకు మాత్రమే వినిపించే రహస్య గాథలు చెబుతాయి, చివరి పుష్పాన్ని మేల్కొలిపే వ్యక్తి నీవే అని. ఆమె మార్గాన్ని ఓ భయంకరమైన తుండ్రపు మృగం అడ్డుకుంటుంది. అది మురికి ముల్లులతో తయారైనట్లు ఉంది. కానీ లియోరా చేతిలో ఉన్న ప్రకాశించే గోళం ఆ మృగానికి భయాన్ని కలిగిస్తుంది. ఆమె ధైర్యంతో ముందుకు సాగుతుంది. ఒక పెద్ద పాత చెట్టు ముందు లియోరా నిలుస్తుంది. ఆ చెట్టులో ఒక్క కోమలమైన ముడిపువ్వు మాత్రమే మిగిలి ఉంటుంది. లియోరా దాన్ని తాకుతుంది. క్షణాల్లో ఆ పుష్పం వికసించి ప్రకాశాన్ని విడదీస్తుంది. చుట్టూ జీవం తిరిగి రావడం మొదలవుతుంది. చెట్లు, పూలు పునర్జీవించాయి. లియోరా, ఆ చిన్న ఫేరీ, ఇప్పుడు ఫ్లోరాంతా యొక్క కొత్త సంరక్షకురాలిగా నిలుస్తుంది. పుష్పదళంలో దాగిన వెలుగు ఒక మొత్తం లోకానికి జీవం నిచ్చింది.
Please subscribe my channel.